ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వత్యే నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Doctor Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు, మిత్రులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళ నవమి శుక్రవారం. ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషముల వరకు, తదుపరి దశమి. దశమి రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. అలాగే రేవతి నక్షత్రం రాత్రి ఏడు గంటల పద్నాలుగు నిమిషముల వరకు. అమృత గడియలు సాయంత్రం ఐదు గంటల రెండు నిమిషముల నుండి ఆరు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు. వర్జ్యం ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషము నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం అలాగే దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషముల నుండి ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషముల వరకు. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషములు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై రెండు నిమిషములు. ఈరోజు వర్జ్యము దుర్ముహూర్తము రెండు కూడా ఎనిమిది గంటల నుంచే ప్రారంభమైనాయి కాబట్టి తొమ్మిదిన్నర తదుపరి శుభకార్యానికి శుభ ఫలితాలు పొందుటకు ఏదైనా ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్టుకు శుభ సమయంగా పరిగణలోకి తీసుకుంటారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈరోజు దశమి శుక్రవారము. నక్షత్ర ప్రకారంగా మనం గమనించినట్లయితే అన్ని రకాలుగా మీరు శుభ ఫలితాలు పొందాలని పొందుతారని భావిస్తూ ఆశిస్తూ ఈరోజు అమ్మవారికి దశమి శుక్రవారం కాబట్టి అమ్మవారి పూజా విధానంలో సరైన నిర్ణయములు తీసుకోవడం కూడా చాలా ఉత్తమమని, అమ్మవారి పూజా కార్యక్రమంలో కుంకుమార్చన, కుంకుమాభిషేకం, కుంకుమార్చన, కుంకుమాభిషేకం, అట్లాగే నివేదన పరంగా మనం గమనించినట్లయితే దాడిమి ఫలము అనగా దానిమ్మ గింజలు కానీ దానిమ్మ రసంతో అభిషేక కార్యక్రమాన్ని కానీ వినియోగించి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారని, ముఖ్యంగా ఋతుక్రమణ దోష పరిహారార్థం అనారోగ్య సమస్యల నుంచి బయటపడుటకు ఈరోజు చాలా శక్తివంతమైన రోజుగా మీరు పరిగణలోకి తీసుకొని సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని భావిస్తూ ఆశిస్తూ ఆశీర్వదిస్తూ అదృష్టమైన సంఖ్యగా ఈరోజు ఎనిమిదవ ఎనిమిదవ నెంబర్ పరిగణలోకి తీసుకుంటారని, నివేదన పూర్వకంగా ఈరోజు దద్దోజనం చాలా శక్తివంతమైనదని తెలియజేస్తూ, అట్లాగే అతి దగ్గరలో కృష్ణ అంగారక చతుర్దశి, రేపు రాబోయే మంగళవారం కృష్ణ అంగారక చతుర్దశి అంటారు. బుధవారం అమావాస్య, మంగళవారం రోజు చతుర్దశి, మాస శివరాత్రి చాలా శక్తివంతమైన రోజు. భూ వివాద పరిష్కారం ఉన్నటువంటి వారు భూ వివాద పరిష్కారములు తొలగుటకు సరైన నిర్ణయంతో సరైన విధానంతో ఈరోజు అంగారక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి అభిషేకములు నిర్వహించి సర్పసూక్త విధానంతో హోమాన్ని కానీ నిర్వహించినట్టయితే ఈ యొక్క భూ సమస్యలు తొలగిపోయి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలు పొందుతారని ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న అందరికీ కూడా తెలియజేస్తూ సరైన నిర్ణయం తీసుకొని శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఉత్తీర్ణత సాధించాలని సాధిస్తారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈరోజు మంత్రపూర్వకంగా మనం గమనించినట్లయితే ఓం ధూం హ్రీం పార్వతీ మాత్రే నమః ఈ యొక్క మంత్రమును పఠించి సర్వకార్యములు విజయప్రాప్తి పొందుతారని భావిస్తూ ఆశిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి దీవిస్తూ మీ గురుస్వామి నరసింహోలు. ఆయుష్మాన్ భవ.